Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీ రైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరి ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే దయచేసి నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఆయన దానికి తగినట్టుగా యాక్షన్ తీసుకుంటారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి కలలా కరిగిన నీకై నా అన్వేషణ 34వ భాగం. డోర్ వేసి బయటికైతే వచ్చాడు, కానీ వెళ్లకుండా డోర్ బయటే నిలబడినాడు సూర్య. తలెళ్ళిన 10 నిమిషాలకే అమ్మా అన్న అరుపు వినిపించడంతో కంగారుగా డోర్ తీసుకుని వచ్చాడు. వాష్రూంలోకి వెళ్లబోయిన సిరికి కళ్ళు తిరిగినట్లయి నిలబడలేక అమ్మా అని అరుస్తూ అక్కడే కింద పడిపోయింది. సిరి అంటూనే పరిగెత్తుకుంటూ వెళ్లి లేవబోతుంటే, పర్లేదు సూర్య, I'm okay అని వదిలించుకోబోయింది. కోపంగా, మొండి చేయకు సిరి, నేనేమన్నానని ఇప్పుడంత కోపం అంటూనే తనని మెల్లిగా పైకి లేపాడు. మళ్ళీ తను అడిగైబోతుంటే, వాష్రూంలోకెళ్ళాలా? తలంచుకొని అవునన్నట్టు తలూపింది. తనని రెండు చేతులతో లిఫ్ట్ చేసి వాష్రూంలో దిగబెట్టాడు. తర్వాత పిలువు అని చెప్పి బయటకొచ్చి డోర్ క్లోజ్ చేసి అక్కడే గోడ కనుకుని నిలబడ్డాడు సూర్య. కాసేపటికి తను డోర్ కొట్టగానే మళ్లీ తనని లిఫ్ట్ చేసి బెడ్ మీద పడుకోబెట్టి బెడ్షీట్ కప్పాడు. ఇవన్నీ నువ్వెందుకు చేస్తున్నావు సూర్య? నేనేం నిన్ను నా చుట్టూ తిప్పుకోవాలనుకోవడం లేదు అంటుంటే, ఇప్పుడు ఆ మాటలు నేను అనలేదే అన్నాడు సూర్య. కళ్ళల్లో నీళ్లొస్తుంటే, ఇంతకుముందు అన్నావు కదా. సరే సారీ, ఇంకెప్పుడు అలా అనను, సరేనా? ఏమక్కర్లేదులే, ఇప్పటికే ఇక్కడ ఉండడానికి చాలా ఇబ్బంది పడుతున్నావు. ఈ ఒక్క నెల ఎలాగోలా అడ్జస్ట్ అవ్వు, తర్వాత ఎటు వెళ్ళిపోతావు కదా. అది కాదు సిరి, నాకు నువ్వు ఇలా ఉంటే నచ్చట్లేదు, అందుకే కొంచెం ర్యాష్గా మాట్లాడాను. ఇలా అంటే ఎలా సూర్య? ఇదిగో ఎప్పుడు ఇలా ఒంటరిగా ఉండడం. తన షర్ట్ కాలర్ పట్టుకుని దగ్గరకు లాగి, నేనేమైనా ముందు ఇలా ఉన్నానా? నువ్వేగా ఈ 3 నెలలు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు అన్నావు. రేపటి నుండి అలానే వెళ్తానులే అంది ఏడుపు మొహంతో. ఎక్కడికి? మళ్ళీ పబ్బులకా? అదంతా నీకెందుకు? ఇదిగో ఈ కోపమే తగ్గించుకోమనేది. నేను చెప్పింది అర్థం చేసుకోవడానికి ట్రై చేసిరి. సరే చెప్పు. ఆమె చేతిని రెండు చేతులతో తీసుకుని, చూడు సిరి, నువ్వు చదువుకున్నావు, మీ నాన్నకున్న కోట్ల ఆస్తికి ఏకైక వారసురాలివి. నేను నిజంగా పెళ్లి చేసుకునే నీ హస్బెండ్ అయినా నీ తర్వాతే. అలాంటిది నువ్విలా నీకే సంబంధం లేనట్టు మీ నాన్నకి బయట వాళ్ళకి వీటన్నిటినీ వదిలేసి రెస్ట్ తీసుకుంటున్నావు. నాకది అస్సలు నచ్చట్లేదు అని సూర్య అనగానే, ఇదంతా నీది, నాకెందుకు అన్నట్టు ఎందుకుంటున్నావు? పెద్ద చదువులే చదువుకున్నావు కదా, మరి దానికి విలువ ఉండద్దా అని అడిగాడు సూర్య.
సూర్య వైపే చూస్తూ, నిజమే, డాడీ పాపం ఒక్కడే ఎన్నని చూసుకుంటాడు అనుకుని, మరి నేనెలా ఉంటే నీకిష్టం? నువ్వెలా ఉండాలంటే నీ చదువుకి అర్థం ఉండేలా ఉండాలి. సరే అయితే రేపటి నుండి నేను కూడా నీతో పాటు షోరూంకి వస్తాను అన్న సిరి అనగానే షాక్తో, నాతో పాటా? ఎందుకు? నువ్వేగా అన్నావు ఏదో ఒకటి ఛార్జ్ తీసుకోమని. అన్నాను కానీ షోరూం ఎందుకు, ఇంకా చాలా ఉన్నాయి కదా, వాటిలో ఏదైనా. నో, నువ్వెక్కడుంటే నేను అక్కడే ఉంటాను. అబ్బా అది కాదు సిరి. ఇంకేం మాట్లాడకు సూర్య, నువ్వే అన్నావు కదా ఇదంతా నాదని, నా ఇష్టం, నేను షోరూంకే వస్తాను. అబ్బా ఈ అమ్మాయిని డైవర్ట్ చేద్దామంటే మళ్ళీ మొదటికే వస్తుందే. పోనీలే, ఏదో ఒకటి కొంచెమైనా చేంజ్ అవుతుందేమో అనుకుని, సరే ఇక రెస్ట్ తీసుకో అని పిల్లు అడ్జస్ట్ చేయబోతుంటే, సూర్య. ఆ ఏంటి? ఆకలేస్తుంది సూర్య, ఇందాక కొద్దిగే తిన్నాను అనడంతో ఎందుకో బాధగా అనిపించింది సూర్యకి. ఎందుకు సిరి ఇంత మొండితనం నీకు? ఏమో, నువ్వు అలా పొద్దున తిట్టేసరికి నాకు నచ్చలేదు అని ఏడుపు గొంతుతో చెప్తుంటే, సరే ఏడవకు అంటూనే పనివాళ్లతో భోజనం తెప్పించి నోట్లో పెడుతూ ఏవో మాటలు చెప్తూ తినిపించాడు సూర్య. ఇక పడుకో అని చెప్పి బెడ్షీట్ కప్పి తల మీద నిమురుతుంటే అలానే నిద్రపోయింది సిరి. తను లేవబోతుంటే సిరి తన చేతిని గుండెల మీ దగ్గర పెట్టిగా పట్టుకోవడంతో వెళ్ళలేక అక్కడే కూర్చుండిపోయాడు. ఈ అమ్మాయిని ఎలా దూరం పెట్టాలో తెలియట్లేదు, ఇంత మొండిగా ఉంది. ఒకవేళ మళ్ళీ మొదటికొస్తుందో ఏంటో అనుకుని కాసేపటికి తను షోరూంకి వెళ్ళిపోయాడు సూర్య. సిరి, నీకు సడన్గా జ్వరం ఎందుకొచ్చింది అని అడిగింది శాలిని. ఆ సూర్య వల్లే వచ్చింది. సూర్య వల్ల? తనేం చేశాడు? నిన్న నన్ను తిట్టాడు అని ఏమన్నాడో చెప్పగానే, తిట్టినందుకు జ్వరం తెచ్చుకున్నావా? అంత వీకా నువ్వు అని అడిగింది శాలిని కోపంగా. నేనేం వీక్ కాదు, సూర్య తిట్టేసరికి ఏడుపొచ్చింది అంతే. సూర్యని ప్రేమిస్తున్నావా సిరి అని అడిగింది శాలిని. దాంతో తలెత్తి చూసింది. చెప్పు. అది ఎందుకు అడుగుతున్నానంటే, నువ్వు సూర్యతో ఇంతకు ముందు ఎవరితోనూ ఎప్పుడూ లేనంత సంతోషంగా ఉంటున్నావు. నువ్వు గమనించావో లేదో, నువ్వు పూర్తిగా మందు, సిగరెట్లు, డ్రగ్స్ అన్నీ మానేశావు. ఇన్ఫాక్ట్ సూర్య పక్కనుంటే నీకెవ్వరూ గుర్తు రావట్లేదు. అందుకే అడుగుతున్నాను. ఏమో శాలు, నాకు తెలీదు. తను నా దగ్గరుంటే నాకెంత సంతోషంగా ఉంటుందో నీకు తెలుసా? సూర్య నాతో ఉంటే మా నాన్న దగ్గరే ఉన్నట్టుంటుంది.
అని చెప్తుంటే, సూర్య ఒక దొంగ సిరి, అది మర్చిపోతున్నావు అంది శాలిని. నిజమే, కానీ తను మంచి దొంగ. ఎంతోమంది మంచి అనే ముసుగులో మృగాల కన్నా హీనంగా ఉన్నారు. నీకు తెలుసా, ఎంత రెచ్చగొట్టేలా మాట్లాడినా సూర్య నన్నింతవరకు ఒక్కసారి కూడా తప్పుడు దృష్టితో చూడలేదు అని గుండెల్లో బాధ తన్నుకొస్తుంటే, ఆడది కనిపిస్తే ముక్కు మొహం తెలియకపోయినా పశువుల్లా మీద పడే వాళ్ళకంటే సూర్య 100 రెట్లు మంచివాడు తెలుసా? అందుకని సూర్యని ప్రేమిస్తున్నావా సిరి అని అడిగింది శాలిని. ప్రేమ? ఇది ప్రేమనా శాలు? ఏమో నాకు తెలీదు, కానీ నాలాంటి దానికి ఆ అర్హత ఉందా? నన్ను తను ప్రేమిస్తాడా? నిజం తెలిస్తే ముందు నన్ను అసహ్యించుకుంటాడు అంటుంటే శాలిని కన్నీళ్లతో వెళ్లి సిరిని గుండెలు కదుముకొని, నువ్వు బంగారానివి సిరి, నిన్ను నీ ప్రేమని వద్దన్నాడంటే వాళ్ళకి ఆ అర్హత లేదని అర్థం. లేదు శాలు, నాలాంటి అమ్మాయిని, పైగా అన్ని అలవాట్లు ఉన్న అమ్మాయిని ఎవ్వరూ ఇష్టపడరు. అలా ఏం కాదు, ఎవరైనా నిన్ను కళ్ళకద్దుకొని మరీ చూసుకుంటారు తెలుసా? నిజంగానా శాలు? కానీ ఒకటి గుర్తుపెట్టుకో, సూర్య ఒక దొంగ. తనిక్కడికి జస్ట్ నటించడానికి వచ్చాడు. పైగా అందుకు అతనేమడిగాడో మర్చిపోయావా? తనతో ఒక రాత్రి గడపాలన్నాడు. అలాంటివాణ్ణి నువ్వు ఇష్టపడ్డమేంటి సిరి? నిజమే, తన వల్ల నువ్వు మారుండొచ్చు, కానీ నీ దగ్గర మంచివాడిలా నటిస్తున్నాడేమో, ఒకసారి ఆలోచించు అని డౌట్ రేస్ చేసింది శాలిని. అంటే సిరి, తను నీకు కరెక్ట్ కాదు, తనతో ఫ్రెండ్షిప్ చెయ్యి, అంతేకాని ఇంకా దూరం వెళ్లకు. చెడ్డవాళ్ళెప్పుడూ నేను చెడ్డవాణ్ణి అని చెప్పరు. నువ్వు కో అంటే కోటి మంది నీకోసం క్యూ కడతారు. సూర్య మంచివాడే, కానీ తనకు నీ మీద అలాంటి ఒపీనియన్ లేదు. అలాంటప్పుడు అంటూ ఆగిపోతే, ఒకవేళ తనకి నేనంటే ఇష్టముంటే ఏం చేయాలి శాలిని అని అడిగింది సిరి. ఏంటి? తను కూడా నన్ను ఇష్టపడితే తనెప్పుడూ నాతోనే ఉంటాడు కదా అని ఆశగా అడిగింది సిరి. కానీ అలా జరగదు సిరి, తను నిన్ను నీ ఆస్తిని దోచుకోవాలని వచ్చాడని చెప్పింది శాలిని. దోచుకోవడం ఎందుకు శాలు, నేనే మనస్ఫూర్తిగా తనేమడిగినా ఇస్తానంటుంటే అనగానే షాక్ అయి మనసులో, ఓ గాడ్, ఇది పూర్తిగా సూర్యని ఇష్టపడుతుంది, మరి సూర్య అనుకుంటూ ఆలోచనలో పడింది శాలిని. డల్గా వచ్చి తన సీట్లో వాలిపోయాడు సూర్య. ఏమైందిరా అంత డల్గా ఉన్నావు అని అడిగాడు విక్కీ. ఏమైంది సూర్య, ఏమైనా ప్రాబ్లమా అంటూ వచ్చింది అను కూడా. లేచి కూర్చొని పేపర్ వెయిట్ని తిప్పుతూ, సిరి నాకు పెద్ద సమస్యలా తయారైందిరా అనగానే, సిరినా మళ్ళీ ఏం చేసింది అనింది ప్రియా. తను నాకు పూర్తిగా ఎడిక్ట్ అయిపోయింది, నేనొక్క మాటంటే అసలు తీసుకోలేకపోతుంది అంటూ పొద్దున జరిగింది చెప్పగానే, తప్పంతా నీదేరా, మనం వచ్చిన పని మాత్రమే చూసుంటే బాగుండేది. కానీ పాపం నువ్వేదో ఆ పిల్ల మీద జాలిపడ్డావు, అదిప్పుడు నీ మెడకే చుట్టుకునేలా ఉంది అన్నాడు కిరణ్. నేనేమైనా కావాలని చేశానా? కావాలని చేయకపోయినా తనిప్పుడు నిన్ను కావాలనుకునే స్టేజ్కొచ్చేసింది. ఇప్పుడేం చేస్తావు సూర్య అని అడిగింది ప్రియా. అదే అర్థం కావట్లేదు. రేపటి నుండి ఇక్కడికి కూడా వస్తానంది. సరే అలా అయినా వర్క్లో పడుతుంది కదా అని ఓకే అన్నాను. జై, ఒకసారి ఆలోచించు, నీకు తెలియకుండానే నువ్వు తనని ఇష్టపడుతున్నావేమో అనిపిస్తుంది అన్నాడు విక్రమ్. సూర్య కోపంగా షడప్, నేను తన మీద కేవలం జాలిపడ్డాను అంతే, అంతకుమించి ఏం లేదు. ఇది ఆల్రెడీ మీకు చెప్పాను కూడా, ఎందుకు పదే పదే ఆ టాపిక్ తీసుకొస్తున్నారు అని సీరియస్గా చెప్పాడు సూర్య. అది కాదు జై, ఇంకా ఎన్నాళ్ళు ఇలా ఉంటావు? తను నువ్వంటే ఇష్టపడుతుంది. ఎవరూ మార్చలేని తనని నువ్వు చేంజ్ చేసి చూపించావు. పైగా మీ డాడీ వాళ్ళ డాడీ ఇద్దరూ మంచి ఫ్రెండ్స్, అలాంటప్పుడు తప్పేముంది అంది అను. షడప్ ఐసే, నాకు తన మీద అలాంటి ఒపీనియన్ లేదు, మీరు క్రియేట్ చేయాలని చూడకండి. అలా అనుకుని ముసుగు వేసుకోనున్నావు సూర్య. అందులో నుండి బయటకు వస్తే తప్ప నువ్వెందుకు తన మీద అంత కేర్ తీసుకుంటున్నావో నీకు అర్థం కాదు అని కిరణ్ చెప్పడంతో అందరూ సైలెంట్గా అక్కడి నుండి వెళ్ళిపోయారు. వీళ్ళకెందుకు అర్థం కావట్లేదు, నాకు తన మీద ఏ ఇంట్రెస్ట్ లేదు అనుకుంటూనే సీట్లో వెనక్కి వాలాడు సూర్య. ప్రకాష్ రూంలోకి వచ్చి బెడ్ మీద కూర్చుని మనసులో అర్జెంటుగా మాలిక్తో మాట్లాడాలి, అలానే రాబర్ట్కి ఫోన్ చేసి సూర్యగారిని లేపేయమని చెప్పాలి. కానీ ఎలా? ఖచ్చితంగా వీడు నా రూంలో సీసీ కెమెరా పెట్టే ఉంటాడు. ఇప్పుడు ఏంటి చేయడం? ఇంతకు ముందులా లైట్స్ అన్నీ ఆఫ్ చేసి లాక్ ఓపెన్ చేస్తే వద్దు, పొరపాటున కనిపెట్టాడంటే మొదటికే మోసం వస్తుంది అని ఆలోచిస్తుంటే మరోవైపు ల్యాప్టాప్ ముందు కూర్చొని ప్రకాష్ రావు చేసేదంతా చూస్తున్నాడు సూర్య. వీడు దేని గురించి ఇంతలా ఆలోచిస్తున్నాడు? నన్ను డైవర్ట్ చేయడానికా? అంటే మా గురించి తెలిసిపోయి ఉంటుందా? తెలిసే సైలెంట్గా ఉన్నాడా అని ఆలోచిస్తున్నాడు సూర్య. ప్రకాష్ కాసేపటికి సైలెంట్గా లైట్ ఆఫ్ చేసి పడుకున్నాడు. నో డౌట్ వీడికి ఖచ్చితంగా మా గురించి తెలిసిపోయింది అనుకుని విక్కీకి కాల్ చేశాడు. Hello Jai, any clue Vicky? No Surya, నేనింకా కంట్రోల్ రూమ్ దగ్గరే ఉన్నాను. వాళ్ళ ముగ్గురి ఫోన్స్ అన్ని ట్రాపింగ్లోనే ఉన్నాయి. బట్ వాళ్ళు నార్మల్ కాల్స్ తప్ప వేరే కాల్స్ ఏమీ చేయట్లేదు. So fake phones and SIM cards use చేస్తున్నారు. హా, అందులో డౌట్ లేదు, కానీ క్లూ లేకుండా ఎలా పట్టుకోవడం అనేది అర్థం కావట్లేదురా అన్నాడు విక్కీ. ఎంత తెలివైన వాడైనా ఏదో ఒక చిన్న పొరపాటు చేసే తీరతాడు విక్కీ. వీళ్ళు కూడా అంతే. Just wait and I think వాళ్ళకి మనమెవరమో తెలిసిపోయింది. Be careful. అవునా, ఎలా? I don't know, but మీరు జాగ్రత్తగా ఉండండి అనడంతో సరేనని ఫోన్ పెట్టేశాడు విక్కీ. సూర్య, బయలుదేరదామా? ఆ వెళ్దాం పదా అంటూ ముందు నడుస్తుంటే తన చేయి పట్టుకుని నవ్వుతూ కూడా నడుస్తుంది సిరి. పొద్దున్నే బయలుదేరిన సిరి సూర్యలను చూసి ఎక్కడికి ఇంత పొద్దున్నే బయలుదేరారు అని అడిగాడు విశ్వనాథ్.
నేను కూడా సూర్యతో పాటు షోరూంకి వెళ్తున్నా డాడీ. ఏంటి, నువ్వు షోరూంకి వెళ్తున్నావా? అవును డాడ్, ఎప్పటికైనా మీ బిజినెస్ చూసుకోవాల్సింది నేనే కదా, అందుకే వెళ్తున్నాను. అలాగా, చాలా సంతోషమమ్మా, టిఫిన్ చేసి వెళ్ళండి. వద్దు డాడీ, బయట తినేస్తాంలేండి. సూర్య లేట్ అవుతుంది, తొందరగా రా అంటూ సూర్యని లాక్కెళ్ళింది Siri. Good morning Surya, good morning Siri అంటూ విష్ చేశాడు విక్రమ్ షోరూంకి వెళ్ళిన సూర్య సిరిలను. Very good morning guys. అమ్మా సిరి, నువ్వేంటమ్మా ఇక్కడ అంటూ వచ్చాడు ప్రకాష్. ఈ రోజు నుండి ఇదంతా సిరినే చూసుకుంటుంది అంకుల్ అని సూర్య చెప్పగానే షాక్ అయి, ఏంటి? అవును మామయ్య, ఈ రోజు నుండి నేను కూడా మీతో పాటి షోరూంకి వస్తున్నాను అంది సిరి. ఏంటంకుల్ అలా షాక్ అయ్యారు అని అడిగాడు సూర్య. అబ్బే ఏం లేదు బాబు, అయినా ఇదంతా సిరిదే కదా, తనెప్పుడైనా రావచ్చు. Thank you మావయ్య అని సూర్య, నేనెక్కడ కూర్చోవాలి? నీ ఇష్టం మేడం, ఎక్కడైనా కూర్చోవచ్చు అంది అను. అయితే సూర్య క్యాబిన్ ఎక్కడా? అదిగో అక్కడ. అయితే నేను కూడా అక్కడే ఉంటాను. ఏంటి, సూర్య దగ్గర ఉంటావా అని అడిగాడు కిరణ్. అవును. నా క్యాబిన్లో ఎందుకు సిరి అని అడిగాడు సూర్య. ఎందుకంటే నువ్వెక్కడుంటే నేను అక్కడే ఉంటాను కాబట్టి అనగానే అందరూ సూర్య వైపు చూశారు. కానీ సిరి, ఇంకేం మాట్లాడకు, పద నాకు వర్క్ నేర్పిద్దు గాని అంటూ తీసుకెళ్ళింది. సోఫాలో కూర్చుంటూ, వావ్ సూర్య, నీ క్యాబిన్ చాలా బాగుంది, నేను కూడా ఇక్కడే కూర్చుంటా. కానీ ఇక్కడుండి నేనే పని చేయను. నువ్వు ఇక్కడుంటే నేనే పని చేయలేను సిరి, నువ్వు ఈ మాల్ ఓనర్వి, నీకు వేరే స్పెషల్ రూమ్ అరేంజ్ చేస్తాను. సోఫాలో పైకెక్కి తల అడ్డంగా ఊపుతూ, వద్దు సూర్య, నేనిక్కడే ఉంటాను. చూడు, ఈ సోఫా కూడా నాకోసమే అన్నట్టు ఎంత బాగుందో అని ఆ సోఫాలో చిన్నపిల్లలా ఎగురుతూ రౌండ్గా తిరుగుతుంటే, అలానే కింద పడబోతూ ఉంటే పడిపోతావు అంటూ రెండు చేతులు నడుం చుట్టూ వేసి పట్టుకున్నాడు సూర్య. అలానే కిందకి బెండై తన రెండు చేతులను సూర్య మెడ చుట్టూ హారంలా వేసి, నేను పడను సూర్య, నువ్వున్నావుగా పడకుండా పట్టుకోవడానికి, ఇక నేనెందుకు కింద పడతాను అంటుంటే కొత్త మాట మాట్లాడుతున్న తన మాటలకి అర్థం అర్థం కాక కళ్ళార్పకుండా చూస్తున్నాడు సూర్య. ఒక చెయ్యి మెడ చెట్టు అలానే ఉంచి సూర్య నుదుటి నుండి మీసాల వరకు మరో చేతి చూపుడు వేలుతో రాస్తూ, నేనిక్కడే ఉంటాను, నీ కళ్ళ ముందే ఉంటాను, నిన్ను చూస్తూ వర్క్ చేసుకుంటా, నువ్వు కాదనడానికి వీల్లేదు. ఎందుకంటే నువ్వే అన్నావు కదా ఇదంతా నాది, నేనే చూసుకోవాలి అని. నువ్వసలే దొంగవి, దొరికితే అన్నీ దోచుకుంటావు, కాబట్టి నేను ఇక్కడే ఉంటాను my dear దొంగ హస్బెండ్ అంటూ మీసాలు గట్టిగా లాగగానే చురుక్కుమని అబ్బా అని అరిచేశాడు సూర్య. ఓ నొప్పుట్టుందా అంటూ తన చేపకళ్ళని టపటపా ఆర్పుతూ సారీ సూర్య అని బుగ్గలు లాగుతూ అంటుంటే, ఎప్పుడూ లేనిది చిత్ర విచిత్రంగా ప్రవర్తిస్తున్న సిరి బిహేవియర్ని షాక్ అయి చూస్తూ, నువ్వు బానే ఉన్నావా సిరి అని అడిగాడు సూర్య.
నాకేమైంది, నువ్వుండగా నాకేమవుతుంది మిస్టర్ కేడీ నెంబర్ 1 అని గోముగా అంటుంటే అప్పుడే సూర్య అంటూ కిరణ్ వాళ్ళంతా లోపలికి రావడం, సూర్య కంగారుగా సిరి మీద నుండి చేతులు తీసేయడం, అమ్మా అని అరుస్తూ సిరి కింద పడబోతుంటే సారీ సారీ అంటూ సిరిని మళ్ళీ పట్టుకోగానే నవ్వుతూ thank you సూర్య అంటూ అతని గుండెలకి చుట్టుకుపోయింది సిరి. వీళ్ళిద్దరినీ చూసిన వాళ్ళ ఫ్రెండ్స్ అంతా వాళ్ళు చూస్తుంది కలో నిజమో అర్థం కాక నోర్లు తెరుచుకుని చూస్తుండిపోయారు.